మీనన్ యామినిని తీసుకొని దాత్రి కేదార్ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. అక్కడికి రాగానే ముందుగా కారులో నుండి యామిని దిగుతూ అమ్మా నాన్న అంటూ పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటూ ఉంటుంది. కేదార్ దేవాన్ని పట్టుకొని ఒక కారులో కూర్చొని ఉంటాడు. యామిని రావడంతో నేరుగా వాళ్ళ కారు దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి మీనన్ మీనన్ అని కారులో చూస్తూ ఉంటాడు. అయితే ఆ కారులో మీనన్ లేకపోవడంతో అందులో ఉన్న డ్రైవర్ని రేయ్ మీనన్ ఎక్కడ్రా అని అడుగుతూ ఉంటే అప్పుడే చచ్చిపోయినట్లు నటిస్తున్న దాత్రి కూడా లేచి వచ్చి కారు మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఎక్కడరా ఎక్కడరా మీనన్ అని అడుగుతూ ఉంటే ఏమో నాకు తెలియదు సార్, మధ్యలోనే దిగిపోయాడు సార్ అని అతను చెప్తూ ఉంటాడు. చ మీనన్ తప్పించుకున్నాడు అని దాత్రి కేదార్ బాధపడుతూ ఉంటారు. దాత్రి కేదార్ కారు వెతికే ప్రయత్నంలోనే అక్కడ ఉన్న దేవా వాళ్ళు పారిపోతారు. రేయ్ ఆగు ఆగు అని వీళ్ళు పరుగులు పెట్టే లోపలే అక్కడ ఉన్న ముగ్గురు రౌడీలు దేవా మొత్తం కూడా పారిపోయి ఉంటారు. అంతకుముందు జరిగిన సంఘటన ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. యామినిని తీసుకుని మీనన్ వస్తున్నప్పుడు రేయ్ కార్ ఆపరా, ఇదంతా ఆ జేడీ ప్లాన్ అయి ఉండొచ్చు, కాబట్టి నేను దిగిపోతాను, నువ్వు యామినిని తీసుకుని అక్కడికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో నాకు చెప్పు అని మీనన్ దిగిపోయి ఉంటాడు. జేడీ నువ్వు నన్ను పట్టుకోలేవు, నన్ను ఎప్పటికీ పట్టుకోలేవు, ఇక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు మీనన్ అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. ఇక యామిని సేఫ్గా తిరిగి రావడంతో అమ్మా జేడీ నీకు దండం పెడుతున్నానమ్మా, చాలా కృతజ్ఞతలమ్మా, నువ్వు ఎంతో ధైర్యం చేసి మా యామినిని మీరిద్దరూ కూడా కాపాడారు అని జేడీ కేడీని రేఖ దండం పెడుతూ పొగుడుతూ ఉంటుంది. నీ ప్రాణాలకు తెగించి మా యామినిని కాపాడావు, నీ ధైర్య సాహసాలు చూస్తూ ఉంటే పోలీసుల మీద గౌరవం పెరిగిపోతుంది, నీలాంటి వాళ్ళను చూస్తే పోలీసుల మీద ఎవరికి గౌరవం రాదు చెప్పు అని రేఖ మాట్లాడుతూ ఉంటే దాత్రి చాలా సంతోషపడుతూ ఉంటుంది. రేఖ అలా జేడీకి దండం పెట్టడం, అలా పాజిటివ్గా మాట్లాడుతూ ఉండడంతో భరద్వాజ చాలా సంతోషపడుతూ ఉంటాడు. Thank you J D, thank you so much అని అలా రేఖ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. తర్వాత జేడీకేడీ ఇద్దరు సాధునాయక్కి కాల్ చేస్తారు. వెల్డన్ జేడీ, మీనన్ పారిపోయినా నువ్వు యామినిని అయితే కాపాడావు, అక్కడ నీ ఫ్యామిలీ అంతా ప్రమాదంలో ఉందని తెలిసినా నువ్వు కామ్గా ఉండి ఒక స్కెచ్ చేసి మీనన్ని భలే యామినిని తీసుకువచ్చేలా చేశావు, సూపర్ వెల్ డన్ అని పొగుడుతూ ఉంటాడు. ఈ క్రెడిట్ అంతా కూడా దాత్రితే సార్ అని కేదార్ చెప్తూ ఉంటాడు. సరే రేపు ప్రమాణ స్వీకారం ఉంది తాయార్ది అని చెప్పడంతో అంటే రేపటి నుండి అఫీషియల్గా మమ్మల్ని టార్చర్ పెడుతుందన్నమాట అని కేదార్ అంటాడు. సరే ఏదైతేనేం మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం అని జేడీ చెప్తూ ఉంటుంది. జేడీ చనిపోయిందని ఫోన్ చేసిన అతను మీనన్ కాళ్ళు పట్టుకుని బాయ్ నన్ను క్షమించండి బాయ్, నన్ను చంపేస్తానంటేనే నేను అలా చెప్పాల్సి వచ్చింది బాయ్ అని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటాడు. మీనన్ ఏ మాత్రం కనికరం చూపించకుండా గన్తో షూట్ చేసి ప్రాణాలు తీసేస్తాడు. ఈరోజు ఆ జేడీ చచ్చిపోయినట్లు నాటకమాడి నన్నక్కడికి రప్పించే ప్రయత్నం చేసింది, యామినిని కాపాడి తీసుకువెళ్ళిపోయింది కదా, అదే నిజం చేస్తాను, దానిని చంపేస్తాను అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత బాబు ఏడుస్తూ ఉంటే కౌశికి ఎత్తుకోవడానికి బాబు దగ్గరికి వస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే తలపై బిందె పోర్లించుకున్న ఆదిలక్ష్మి అక్కడికి వచ్చి కౌశికిని లాక్కు వెళ్తూ ఉంటుంది.
అత్తయ్య నన్ను ఎందుకు లాక్కు వెళ్తున్నారు, బాబు ఏడుస్తున్నాడు, ఎత్తుకోవాలి అని కౌశికి చెప్తూ ఉంటే, లేదు ఇప్పుడు నువ్వు బాబుకి దగ్గరయ్యావనుకో రేపు నీ కొడుకు కాదని డిఎన్ఏ టెస్ట్ వస్తుంది, అప్పుడు మమకారం పెంచుకుంటావు, కాబట్టి నువ్వు ఇప్పుడు ఎత్తుకోవడానికి వీల్లేదు అని ఆదిలక్ష్మి అడ్డుపడుతూ ఉంటుంది. అత్తయ్య అక్కడ చిన్న బాబు ముందు వదులుతారా లేదా అని ఆదిలక్ష్మిని విజిలించేసుకుని బాబుని ఎత్తుకుంటుంది కౌశికి. ఈ లోపల ఆదిలక్ష్మి ఒక కరెంట్ వైర్ని పట్టుకుని, ఇదిగో కౌశికి, నువ్వు బాబుని కింద పెట్టకపోతే ఈ కరెంట్ వైర్తో నేను షాక్ ఇచ్చుకుంటాను అని స్విచ్ ఆన్ చేస్తాను అని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో కౌశికి దాత్రి, కేదార్, సురేష్ అందరూ రండి అని కేకలు పెడుతూ ఉంటుంది. ఏమైంది అంటూ అందరూ రావడంతో, అయ్యో అత్తయ్య గారు మీరు కాస్త ఊరుకుంటారా, ఇంకా డిఎన్ఏ రిపోర్ట్ రాలేదు కదా, అంతవరకు బాబుని మా వదిన చూసుకుంటే తప్పేముంది అని దాత్రి, కేదార్, సురేష్ ఎంత చెప్తున్నా కూడా వినకుండా బాబుపై మమకారం ఎక్కువైపోయి రేపు కొడుకు కాదని తెలిసిన తర్వాత దత్తత తీసుకుంటాను అంటుంది, అది నాకు అస్సలు ఇష్టం లేదు. చూడు నువ్వు బాబుని కింద పెడతావా లేకుంటే నేను కరెంట్ షాక్ పెట్టుకొని చచ్చిపోనా, నీకు అత్తయ్య ముఖ్యమా లేకుంటే ఆ బాబు ముఖ్యమా అని ఆదిలక్ష్మి బెదిరిస్తూ ఉంటుంది. అయ్యో మీరు చెప్పిన మాట ఎందుకు వినరు అని దాత్రి, కేదార్, కౌశికి, సురేష్ బతిమలాడుతూ ఉంటారు. లేదు పెడతావా లేదా అని బెదిరిస్తూ ఉంటుంది ఆదిలక్ష్మి. అయ్యో ఆవిడ అంత చెప్తున్నా కూడా ఏంటి మీరు ఇలా పట్టుపడుతున్నారు, ఆవిడ ప్రాణాలు పోతాయి, బాబుని కింద పెట్టేసేయండి అని నిషి, వైజయంతి అంటూ ఉంటారు. బాబు అలా ఎక్కువసేపు ఏడవడం చాలా ప్రమాదకరం కేదార్ అని దాత్రి అంటే, మరి ఇప్పుడు ఏం చేద్దాం అని ఆవిడ ప్రాణాలు తీసుకుంటానంటుందే అని కేదార్ అంటూ ఉంటాడు. నువ్వు ఆవిడని మాటల్లో పెట్టు, నేను ఇప్పుడే వస్తాను అని దాత్రి పక్కకు వెళ్తుంది. అయ్యో అత్తయ్య గారు డిఎన్ఏ రిపోర్ట్ వచ్చే వరకు మీరు గొడవ చేయకండి ప్లీజ్ అని కేదార్ ఆదిలక్ష్మిని మాటల్లో పెడుతూ ఉంటాడు. ఈ లోపల దాత్రి ఆవిడ వెనక వైపు నుండి వచ్చేసి స్విచ్ ఆఫ్ వేసి ఆవిడని కింద తోసేస్తుంది. కరెంట్ వైర్ని కాస్త లాక్కుంటుంది. అబ్బా నా తల పగిలిపోయింది అని ఆదిలక్ష్మి కేకలు పెడుతూ, బంగారం లాంటి బిందె సొట్టు పడిపోయింది, ఎవరు నన్ను తోసింది, ఎవరు నన్ను తోసింది అని ఆదిలక్ష్మి అరుస్తూ ఉంటే దాత్రి, కేదార్ వచ్చి పైకి లేపుతారు. నేనేలేండి తోసేసింది అని దాత్రి చెప్తుంది. ఏంటి నీ పనా ఇదంతా కూడా అని ఆదిలక్ష్మి అరుస్తూ ఉంటే, అంటే మిమ్మల్ని కాపాడడానికే, ఇప్పుడు చూడండి మీ తల పగిలిపోకుండా బింద ఆ మిమ్మల్ని ఎలా కాపాడిందో అని దాత్రి, కేదార్ చెప్తూ ఉంటారు. అయినా నన్ను ఎప్పుడు తోయాలి, నాకు కరెంట్ షాక్ కొట్టినప్పుడు నన్ను కాపాడడం కోసం తోయాలి, నువ్వు ముందే తోసేస్తావా అని ఆదిలక్ష్మి అంటుంది. ఏదైతేనేం ఇప్పుడు మీరు క్షేమంగా ఉన్నారు, మీరు ఎలాంటి గొడవ చేయకండి, ఇంతటితో ఆపేయండి అని దాత్రి, కేదార్ చెప్తూ ఉంటే, ఆ వైజయంతి, నిషి, యువరాజ్ అంటూ సుధాకర్ అక్కడికి వచ్చి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, మేము యోగాక్షేమాలు మాట్లాడుకుంటున్నాం అంతే అంతే అని దాత్రి, కేదార్ అసలు విషయం చెప్పకుండా కవర్ చేస్తూ ఉంటారు.
ఇంకాసేపట్లో హోమ్ మినిస్టర్ గారు మన ఇంటికి వస్తున్నారు, ఏర్పాట్లలో ఎటువంటి తేడా రాకూడదు, ఆ ఏర్పాట్లు చూడండి అని సుధాకర్ అంటూ ఉంటాడు. అలాగే మామయ్య అని నిషి అంటుంది. సుధాకర్ అక్కడి నుండి వెళ్ళగానే ఏంటే వినపడట్లేదా, చూడు ఆ ఏర్పాట్లు చూడు అని నిషి అంటూ ఉంటుంది. తర్వాత ధాత్రి జ్యూస్ రెడీ చేస్తూ ఉంటే, ధాత్రి ఆ పని ఎప్పుడూ ఉండేదే, నీతో మాట్లాడాలి, భర్త ఆర్డర్ వేస్తే నీకు రావడం తెలీదా రా అంటూ చెయ్యి పట్టుకుని అక్కడే కిచెన్లో మాట్లాడుతూ ఉంటాడు కేదార్. చూడు నన్ను చూస్తుంటే ఇలాంటి భర్త నీకు వచ్చినందుకు నువ్వు ఎంత పుణ్యం చేసుకున్నావో అన్న ఫీలింగ్ నీకు ఎప్పుడూ రాలేదా అని కేదార్ అడుగుతూ ఉంటే, ఆ ఇంకా ఇంకా చెప్పు అని ధాత్రి అంటూ ఉంటుంది. ధాత్రి నీకు వచ్చిందో లేదో నాకు తెలియదు కానీ నిన్ను చూస్తే మాత్రం నాకు అదే ఫీలింగ్ వస్తుంది. అసలు ధాత్రి నా జీవితంలో ఉండటం ఏంటి, ఒకసారి జేడీలా ఇంకోసారి జగదాత్రిలా, అసలు ఆ ఫీల్ ఎంత బాగుందో, నేను ఎంత అదృష్టవంతున్నో అని కేదార్ చెప్తూ ఉంటే అది నా బాధ్యత అని ధాత్రి అంటుంది. అంతేనా అంతేనా అంటూ కేదార్ కబుర్లు చెప్తూ చక్కలగింతలు పెడుతూ ఉంటాడు. ఇద్దరూ తమాషా పడుతూ ఉంటారు. అప్పుడే అటుగా వెళ్తున్న నిషి, ఏయ్ కాసేపట్లో హోమ్ మినిస్టర్ గారు వస్తారు, మీరిద్దరూ ఆడుకుంటున్నారా, పని చూడండి అని నిషి అరుస్తూ ఉంటుంది. ఇక్కడ ధాత్రి పని మనిషి కాదు, నా భార్య, ఈ ఇంటి కోడలు, నువ్వు కూడా వచ్చి హెల్ప్ చేయి అని కేదార్ అంటాడు. ఏంటి నేను వచ్చి హెల్ప్ చేయాలా, అది ఈ ఇంటి కోడలా, అది ఏ హక్కుతో నువ్వు మాట్లాడుతున్నావు, ఈ ఇంటి కోడల్ని నేను మాత్రమే అని నిషి చెప్తూ ఉంటే అప్పుడే తాయారు విక్కీ ఇద్దరు లోపలికి వచ్చి వీళ్ళ మాటలు వింటూ ఉంటారు. కేదార్ ఈ ఇంటి కొడుకన్న నిజం నీకు తెలుసు, ఈ ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు, ఏ విధంగా చెప్తే మీరందరూ వింటారో కూడా తెలుసు, కానీ మేము చెప్పడం లేదు, కాబట్టి నువ్వు కూడా అర్థం చేసుకో నిషి అని ధాత్రి అంటే, అవును ధాత్రి ఈ ఇంటి కోడలు, ధాత్రికి విలువ ఇవ్వకపోతే నేను చూస్తూ ఊరుకోను అని కేదార్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంటి ఇది జగదాత్రియా అని తాయారు చాలా షాకింగ్గా వీళ్ళ మాటల్ని వింటూ ఈ ఇంటి కోడలా వీళ్ళిద్దరూ అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సుధాకర్ అక్కడికి వచ్చి, హోమ్ మినిస్టర్ గారు ఎప్పుడు వచ్చారు, నేను చూడలేదు, రండి రండి అని సుధాకర్ అంటూ ఉంటే కౌశికి కూడా అక్కడికి వస్తుంది. ఈ ఇంటి కోడళ్లతో మాట్లాడదామనుకుంటే వీళ్ళిద్దరూ పోట్లాడుకుంటున్నప్పుడు వచ్చాన్లే అని తాయారు అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు కదా, అలాగే మాటలుంటాయిలేండి, మీరు రండి అని వైజయంతి అంటుంది. అమ్మి జగదాత్రి జ్యూస్ తీసుకురా అని వైజయంతి చెప్తుంటుంది. ఇక దాత్రి జ్యూస్ ట్రే పట్టుకుని అక్కడే నిలబడి ఉంటుంది. రేపు మీ ప్రమాణ స్వీకారం అని విన్నాను అని కౌశికి అంటే, అందుకే మిమ్మల్ని స్పెషల్గా ఇన్వైట్ చేయడానికే నా కొడుకుతో వచ్చాను అని తాయారు అంటుంది. వాడు నా కొడుకు విక్కీ అని చెప్తూ ఉంటే హాయ్ అని వాళ్ళు పలకరిస్తూ ఉంటారు. అయితే విక్కీ పిచ్చివాడిగా నటిస్తున్నందువల్ల వాళ్ళకి సమాధానం చెప్పకుండా దిక్కులు చూసుకుంటూ ఉంటాడు. మా వారు చనిపోయినప్పటి నుండి వాడు కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయ్యాడు, ఏమీ అనుకోకండి అని తాయారు చెప్తూ ఉంటుంది. సుధాకర్ అందరినీ పరిచయం చేస్తూ ఉంటే మరి వీరెవరు అని తాయారు దాత్రి కేదార్ని చూపించి అడుగుతూ ఉంటుంది. నిషి వాళ్ళ అక్క జగదాత్రి, తను కేదార్ నా తమ్ముడు లాంటివాడు అని కౌశికి అంటూ ఉంటుంది. తమ్ముడు లాంటివాడా సొంత తమ్ముడా అని తాయారు అంటే, వజ్రపాటి కుటుంబానికి ఒకే ఒక్కడు వారసుడు, అది నేను మాత్రమే అని యువరాజ్ చెప్పుకుంటూ గర్వంగా చెప్తూ ఉంటాడు. వాడు ఒక అనాథ, పెళ్లి చేసుకుని ఏ ఆధారం లేకుంటే మా అక్క జాలిపడి ఈ ఇంట్లో పెట్టుకుంది అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. దాంతో దాత్రి కేదార్ బాధపడుతూ ఉంటారు. ఓ అంటే వీడు అనాథనా, ఈ కేదార్ గాడిని అడ్డు పెట్టుకుని వీళ్ళతో ఒక ఆట ఆడుకోవచ్చు అని తాయారు మనసులో అనుకుంటూ ఉంటుంది. జ్యూస్ తీసుకోండి అని దాత్రి ఇస్తూ ఉంటే ఇక తాయారు దాత్రి కళ్ళనే చూస్తూ ఉంటుంది. ఎక్కడో చూసినట్లు ఉందే అని అనుకుంటూ ఉంటుంది. మనం ఇంతకు ముందెప్పుడైనా కలిసామా అని అడగడంతో లేదు అని దాత్రి చెప్తుంది. ఈ కళ్ళు అచ్చం జేడీ కళ్ళల్లానే ఉన్నాయే అని తాయారు మనసులో అనుకుంటూ నువ్వు ఇన్స్పెక్టర్ కావ్య కూతురువా అని అడగడంతో తెలుసుకొని అడుగుతున్నారా తెలుసుకోవాలని అడుగుతున్నారా అని దాత్రి అడుగుతుంది. ఏయ్ ఏంటే ఆ పొగరు సమాధానం అని నిషి అరుస్తూ ఉంటుంది. అవును ఇన్స్పెక్టర్ కావ్య కూతుర్నే నేను అని దాత్రి అంటుంది. ఈ జగదాత్రి కనుక కేసు పెట్టకపోయి ఉండి ఉంటే ఆ మీనన్ పరోక్షంగా మా వాడిని చంపేవాడే కాదు, ఒక రకంగా జేడి ఈ జగదాత్రి ఇద్దరూ కారణమే అని తాయారు మనసులో రగిలిపోతూ ఉంటుంది.